స్వాతంత్ర్య దినోత్సవం పురస్కరించుకుని విద్యార్థులతో కలిసి స్థానిక ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు తిరంగా ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఏబివిపి నగర అధ్యక్షులు సిహెచ్ విఠల్ నగర కార్యదర్శి కె మహేష్ శశాంక్ నిఖిల్ వెంకట్ తానాజీ మరియు విద్యార్థులు పాల్గొన్నారు i'm not gonna get you in it ఈ రోజు ఏబీపీ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవ శుభ అది సంబరాలు జరుపుకోవడము జరుగుతుంది రేపు జరగబోయే సంబరాలకి ప్రతి సంవత్సరం కూడా మా ఆన వయసు ఎన్నో ఒక రోజు ర్యాలీ నిర్వహించి దాని ప్రజలకి అవగాహన చేసే విధంగా జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి డెబ్బై స్వతంత్ర దినోత్సవం అనేది స్వతంత్రం ఏ విధంగా పొందింది స్వతంత్రం కోసం ఎంతమంది ప్రాణత్యాగాలు చేసి అనే విధంగా తెలియజేయడానికి ప్రజలకి అవగాహన కోసం ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది కాబట్టి మనకు రెండు సంవత్సరాల సంవత్సరాల ప్రభావించిన బ్రిటిష్ పారాకృష్ణ నుంచి ఎంతో మంది ప్రాణత్యాగాల వల్ల ఎంతో మంది ఫలిదానాల వల్ల ఈ రోజు స్వతంత్రం రావడం జరిగింది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాము డెబ్బై సంవత్సరాలకి అడుగు పెట్టగలుగుతున్నాం దాన్ని పురస్కరించుకొని వాళ్ళ యొక్క అమరుల యొక్క తాగాలన్నీ స్పూరించుకుంటూ ఈ రోజు ర్యాలీ చేయడం జరిగింది ఎంతో మహాత్మా గాంధీ కడికే తీసుకుంటూ జవహర్లాల్ నెహ్రూ కడిగించే తీసుకుంటూ సుభాష్ చంద్రబోస్ కడికే తీసుకుంటూ అదేవిధంగా భగత్ సింగ్ లాంటి నేనే ఉరికొంపకు ఏల పడతా కానీ మీకు మాత్రం లొంగే విధంగా త్యాగాలు చేసే విధంగా ఎంతోమంది త్యాగాలు చేయడం జరిగింది దాని ఆ స్వతంత్రాన్ని అందరి ప్రజలకి చెందాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వాలు నడిపిస్తూ ఉన్నారు కాబట్టి ఎంతోమంది చేసిన తా త్యాగాలు ఈరోజు ముసించుకున్నా కానీ మళ్ళీ భారతదేశం మీద ఎంతోమంది కనుపడుతూ ఉంది ఎందుకు అంటే త్వరలో ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థ కావచ్చు త్వరలో కావచ్చు ఇంకా ముందుకు రా వస్తుంది వస్తుందని ఉద్దేశంతో భారతదేశం చుట్టుముట్టు ఎన్నో దేశాలతో ఆక్రమణ చేస్తుంది కాబట్టి మేము ఒకటి తెలియజేస్తున్నాము స్వతంత్రం ఏ విధంగా ఆ రోజు గాంధీ నుంచి సుభాష్ చంద్రబోస్ నుంచి అందరి మనతో ఏ విధంగా తీసుకున్నారో వాళ్ళు తెచ్చిన స్వతంత్రాన్ని అదే విధంగా మేము కొనసాగిస్తాము అదే విధంగా కొనసాగిస్తూ భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థను కూడా మేము వృద్ధి చెందే విధంగా చేస్తాము అలా చేయడానికి మాతో అరవై శాతం యువత ఉంది భారతదేశం దాన్ని ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉంది ఏ శక్తి కూడా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయలేదు ఒకరు విచ్ఛిన్నం చేయాలని చూస్తే ఏ త్యాగాలకైనా సిద్ధంగా ఉన్నది అఖిల భారతీయ విద్యార్థులు మా సంఖ్య యాభై లక్షల ఉంది భారతదేశంలో మొత్తంలో యాభై లక్షల మంది ఉంది మాకు ఏ సైన్యంతో సంబంధం లేదు ఏ పాటితో సంబంధం లేదు మేము ఒక్కసారి భారత ప్రభుత్వం ఒక్కసారి పెరుగు ఇచ్చిందనుకో ఏ దేశానికైనా ఎదిరించే శక్తి ఉంది మొత్తం ట్రైనింగ్ చేసిన యువకులు ఉన్నారు ట్రైనింగ్ చేసిన అంద మంచి కార్యకర్తలు ఉన్నారు కాబట్టి మేము ఒకటే హెచ్చరిస్తున్నాము ఇతర దేశాలకు కూడా మా స్వతంత్రం వచ్చింది ఎంతో మంది దావ నుంచి వచ్చింది వాటిని మేము అనుభవిస్తున్నాము అనుభవిస్తూనే ఉంటాము కానీ ఇతర యొక్క దేశం యొక్క పరిపాలన మేము అసలు సాధించాము ఇప్పటికిప్పుడు చేస్తున్న పాకిస్తాన్ ఏ విధంగా ఉంది బంగ్లాదేశ్ ఏ విధంగా ఉంది బంగ్లాదేశ్లో మరి అఫ్ఘనిస్తాన్ ఏ విధంగా చేస్తుందో మేము అగ్ర రాజ్యాలు చూస్తున్నాము ఎందుకు ఇవన్నీ ఎక్కువ పడుతున్నారు అంటే భారతదేశం ముట్టి ఎప్పుడైనా అవసరం పడ్డప్పుడైనా దీట్లో పెట్టుకోవడానికి దాన్ని మేము సాయం లేదు అప్పుడు ఆ అఫ్ఘనిస్తాన్లో ఉన్నప్పుడు కూడా చెప్పినాం ప్రజా పరిపాలన నడవాలని మేము ముందుగా అందరికీ హెచ్చరించినాము అక్కడ ప్రభుత్వాన్ని హెచ్చరించడము అగ్ర రాజ్యాలను కూడా హెచ్చరించడము ఇప్పుడు కూడా బంగ్లాదేశ్లో నడుస్తుంది అరాచకాన్ని కూడా ఆపకపోతే ఆ స్థలాన్ని భారతదేశం యొక్క స్థలం మీకు ఇంతకుముందు అఖండ భారతదేశ ప్లేస్ కాబట్టి ఆ స్థలాన్ని మేము ఆక్రమించుకుంటాం ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ బంగ్లాదేశ్లో మళ్ళీ సుపరిపాలమైన పరిపాలన మీరు చెప్పేవాళ్ళు కదా కొంతమంది రాజకీయ నాయకులు భారతదేశం కానీ బంగ్లాదేశ్ యొక్క జీడి రేటు బాగా ఉందని చెప్పారు కదా అలాంటి జీడి రేటు ఉన్న బంగ్లాదేశ్లో రోజు అనిత్తి కావడానికి కారణం ఏంది కాబట్టి అగ్రరాజ్యాల యొక్క మేము లంగేదే లేదు చైనాకు చెప్తున్నాము అమెరికాకు చెప్తున్నాము ఒకవేళ ఇప్పుడున్న వ్యవస్థలో మీరు మార్చకపోతే ఖచ్చితంగా ఇందులపై అంటే ఎక్కడైతే సెక్యులరిజం పాటించాలని చెప్తున్నాం మేము సెక్యులరిజం పాటిస్తున్నాము సెక్యులరిజంతో పాటు ఎక్కడైతే అట్టల్పులు ఉన్నారో మైనార్టీ వాళ్ళు ఉన్నారో ఇతర దేశం వాళ్ళు కూడా మేము సపోర్ట్గా నిలబడతామని ఏపీ ఆధ్వర్యంలో మేము మళ్ళీ హెచ్చరిస్తున్నాము జరిగిన డెబ్బై డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ ర్యాలీని మన ఐపీ కార్డు నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ తీయడం జరిగింది ఇందులో ముఖ్యంగా గాయత్రి స్కూల్ వాళ్ళ గాయత్రి స్కూల్ యాజమాన్యానికి కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము మీ యొక్క విద్యార్థులు మా ర్యాలీకి పంపినందుకు అదే విధంగా కృష్ణ స్కూల్ కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము ఇంకా మిగతా స్కూల్ కూడా కొంత ఈ స్కూల్ పంపించకుండా అన్ని స్కూల్లో కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం ఎందుకంటే ఇది మన యొక్క దేశం సంబంధించిన ప్రోగ్రాం కాబట్టి అందరికీ మేము ధన్యవాదాలు చేసుకుంటూ అన్ని స్కూళ్ళకి కాలేజీలకి ఇటు ఉన్న సంఘటన పట్టణంలో అన్ని కాలేజీలకు కూడా విద్యా వ్యవస్థలకి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాము భారత్మాతకి